అమ్మా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగానే ఉన్నానమ్మా. మా చేతులలో ఉదయం టిఫిన్ పెట్టింది, తిన్నాను, వెళ్ళేసి తిన్నాను. నా పాపను చూడాలని ఉన్నది, పాపను వదిలేసా కదా, అందు వదిలి వచ్చాను, పాప చూడాలని ఉన్నది. ఆవిడ కూడా ఎందుకు ఇక్కడ నా దగ్గర ఉంటే ఏమంటుంది, నువ్వు ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి అంటుంది. సరే ఇవన్నీ ఎందుకులే కానీ బాధ్యతలు అంటే మా నా నేను బాధ్యత తెలిసిందన్నే కదా, ఒక బరువు భారం, ఒక మా ఒక మనిషి ఉంటే ఎంత బరువు అనే సంగతి తెలుసు కదా తెలుసు కదా. ఆ రకంగా ఇచ్చేసి నేనేం చేయాలంటే ఈ ఈ కష్టాలు ఈ సుఖాలు ఎన్ని బాధలు పడ్డానో నేనైతే చెప్పనే చెప్పలేను. ఎన్ని బాధలు, అసలు నా పుట్టకే ఒక బాధ అనుకుంటా. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా తగ్గనే తగ్గలేదు. కనీసం ఇంకా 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 బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, సరే రేపు నెల బాగుంటుంది, మళ్ళీ వచ్చే నెల బాగుంటుంది అని నేను ఎంతో మందికి భయభక్తులు భయభక్తులు జాగ్రత్త, ఆడపిల్లలు జాగ్రత్త, మగపిల్లలు జాగ్రత్త, మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి ఎంతో మందికి చెప్పి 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 చెప్తాను నేను. కానీ నేను పడిపోయిన వాళ్ళలోనే ఎవ్వరు పడవద్దమ్మా, అది నా బాధ. ఒక్కసారే మోసం చేస్తారు ఎవరైనా కానీ, పద్దాక మన మోసం చేయలేరు. చేయడానికి వచ్చినా కానీ మనం అసలు ఒప్పుకోము, అంత తేలిగ్గా ఎవ ఎవరు ఒప్పుకుంటారు. కానీ అది ఏంటో ఎప్పటి నుంచో తెలిసినట్టు మైకంలోనూ అలాగా పెట్టివలసి వచ్చింది. మరి తప్పు చేసింది నేనే తప్పు చేశాను అని అనుకుంటున్నాను ఇప్పుడు నా మనసుకి. ఆవిడ మా మా వదిన అదే వచ్చినాను కదా మా స్నేహితురాలు, ఆవిడ కూడా అంటుంది నీకెంత మతి లేదు అలా చేసావు, నువ్వెంతో మందికి చెప్తావు కదా, నువ్వెలాగా పడిపోయావు బలిదానమేని అనేసి అంటుంది. అయినా ఏడమ్మాక నేను ఉన్నాను కదా, ఏడమ్మాక నువ్వు ఉన్నానా ఇక్కడ ఉండు, నాకు నా దగ్గర ఉంటే మీ అమ్మ ఏమన్నా అంటదా పెడతదా, ఇక్కడ ఉండు తర్వాత చూద్దామంటే నేను ఉండలేకపోతున్నాను, అందరూ ఉండమంటారు నేను ఉండలేకపోతున్నాను అనమాట. నాకు అసలు కాలు చేతులు ఆడట్లేదు, నాకు చాలా ఇబ్బంది పడిపోతున్నాను నేను. ఏం చెప్పాలో అర్థం కాని పని అయింది, అర్థం కాని పనులు చెప్పలేము. మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరూ కలిసి పెద్దమ్మ ఏంటి ఏం జరిగింది పెద్దమ్మ, ఏం జరిగింది పెద్దమ్మ, నీ ఏం జరిగింది మాకు చెప్ మాకు తెలియట్లేదని అంటున్నారు. అంటే ముందు ఇన్ని వీడియోస్ చూడలేదేమో, పెట్టిందే మీ గురించి పెడుతున్నాను నేను. ఏంటి పెద్ద మూడు మాసాల నుంచి యూట్యూబ్ పెట్టట్లేదు, ఏమైంది ఆ మనిషి ఉన్నదా పోయిందా అని అనుకుంటారేమో అని దడిసి నేను మూడు నెలల నుంచి తీపినా కానీ ఆ పాపతో చెప్పి తీపిస్తాను అనమాట. తీస్తుంది, ఆ చక్కగా నీట్గా తీస్తుంది అమ్మాయి, బాగానే ఉంది. మా స్నేహితురాల కూతురు మూడో పిల్ల, ఆ పిల్లని ఆ ముగ్గురు కూతుర్లు ఇద్దరు కొడుకులమ్మ. వాళ్ళు నా బాగాలే బాగా రోజు నేను నన్ను అసలు వదలరు. ఆమె తీస్తుంది, ఏ రోజుకి ఆ రోజు ఈడే తీసి మీకు పెడతామని చెప్పాను, పెడతానే ఉందన్నమాట ఆవిడ. ఇది ఈ సమస్యలన్నీ ఇలాగనే ఉంటాయా? ఇలా ఉంటే ఇలా ఉంటే మనం బాగుపడతామా చెప్పండి? ఈ సమస్యలన్నీ ఇలా ఉండవు. నేను కనీసం కంటంటే నెత్తిరి పడినా కానీ కష్టపడిన తాలూకు డబ్బులు నేనయ్యే ఎవరికో ఒకరికి ఇవ్వడానికి తెలుసుకున్నాను. పెళ్ళిళ్ళకి, పేరెంట్కాలకి, వాళ్ళు ఏం లేని వాళ్ళు అటే ఈటే నువ్వు ఉన్నదరమ్మ నేనుండడం కాదు నాకు వద్దు అని చెప్పి నేను అలాగే ఈ రకంగా వచ్చిన వచ్చిన రూపాయి వచ్చిన పాపాయి వచ్చిన ఎవరికో ఒకరికి సౌజన్య అమ్మాయికి పెళ్ళి మొన్నే చేశాం అన్ని నేను చాలా దగ్గరలో ఎవరికి అవసరమైతే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, లేదు అంటే నేను ఇస్తున్నాను. ఇవ్వడానికి కట్టలు కట్టలు కాదు, అటు పద్ధతి నా దగ్గర లేదు. మాయ చేయను, మర్మాలు చేయను, అబద్ధాలు ఆడను. నిజమైన పుడితే కంటే కూతుర్లే కనాల అనిపిస్తుంది నాకు. నా మనసు ఎలా మనసు తెలుసా అసలు. నన్ను కొడుకుంటే ఇంకా చూసేవాడో లేదో తెలియదు కానీ కూతురు అంత బాగా చూసిద్ది కాదల్లా. నేనేం చేసినానంటే అక్కడికి వెళ్ళి మనశ్శాంతిగా ఉండొచ్చు ఒక నా వారం రోజులు అనుకుంటే అసలు ఒక్కరోజే ఉండలేకపోయాను నేను. ఈ పిల్ల ఇక్కడ ఎదుగుతుందట, ఇక్కడ మా అమ్మేది మా అమ్మేది మా అమ్మేది మా అమ్మేది మా అమ్మేది అని నేను చెప్పకుంటూ వచ్చాను కదా మా అమ్మేది అని. ఏం చెప్పినా ఉంటే ఏంటి ఏమి అన్నీ లాగించి అంత నా మీద ఏ కంటి నీళ్ళు పడుకోకుండా ఉండేటట్టు లాగింది. అందుకని నేను ఏం చెప్పుకుంటా చెప్పుకుంటా వచ్చి వచ్చాను. ఆ దానికి పో మా ఎతికెతికిన తర్వాత అప్పుడు ఏం చేసిందంటే మా స్నేహితురాలకు ఫోన్ చేస్తే ఆమె ఇక్కడే ఉందిలే అమ్మ, నీకేం భయం, నా దగ్గరే కదా ఉంది, నువ్వు ఎందుకు కంగారు పడుతుంది, నీ పని నువ్వు చూసుకో చక్కగా, ఏదైనా అయితే నేను చెప్తాలే అది ఇది ఆమె చెప్పింది. చెప్తే అప్పుడు చేసి మా అమ్మని చూడాలి మా అమ్మని చూడాలని అని అన్నదంట. మా అమ్మ చూస్తా చూ వెళ్తాను, తర్వాత రెండు రోజులు ఉంటా ఉండమంటుంది, ఉండి రెండు మూడు రోజులు ఉండిన తర్వాత వెళ్తాను. వెళ్ళి ఈ చిన్న సమస్యలే పెద్ద ఏం కాదు, అయినా ఎంతైనా కానీ మా ఆడపిల్లగా నాలాడదానికి అలా రావడం కష్టం కదా చెప్పండి, మీరు కూడా ఆలోచించండి. అది నా బాధ, ఇంకేం కాదు. వచ్చేసినానంటే లేక నా పిల్లని వదిలిపెట్టి ఎప్పుడు రాలేదు, నేను ఎప్పుడు నా వెనకాలే తిరుగుతుంది, నన్ను వెనకాల వేసుకుని అన్నా చచ్చిపోతా అన్నయ్య చచ్చిపోతా, ఆ పిల్లే నన్ను లేపి ఇలా నిలబెట్టింది, ఇలా చేసింది. అలాంటిదాయి వదిలేద్దా నన్ను వదలదు, కానీ నేనే మనశ్శాంతి ఎక్కడ కనపడతలేదని చెప్పి అక్కడికి వచ్చి ఆమెకు చెప్పాను అనమాట. నాలుగు మాటలు చెప్పి ఇచ్చేసాను అనమాట. అది ఎంత వెతికిందో తెలదట అమ్మ, నా ఎంత ఎతికినో దొరకలేదు, ఎక్కడుంది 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 అని బెంగెట్టుకుని ఓ ఒకటే ఇది ఒకటే బాధపడి పిల్ల ఏడుచుకొని ఆ సొమ్మసిల్లిపోయిందట లాస్ట్కి. నేనుంటే కదా సొమ్మసిల్లిపోద్దా ఒకరోజు, ఆమెకి ఏం కాలేదు నాకు ఏం కాలేదు, ఇద్దరము ఆనిముత్యాల్లాగా ఉండేవాళ్ళం అనమాట. ఒకే మాట ఒకే ఇది. అసలు నన్ను భగవంతుడు తీసుకెళ్ళిన దాకా కూడా నన్ను ఈ పిల్ల రకాలే ఉండొచ్చు, ఎవరికైనా కూతురే పుడితే బాగుంటుందని నా బాధ. అంత బాగా చూసుకుంటుంది నా కూతురు. నా కూతురులాగా అంత చూసుకో చూసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్పి. అందుకని నేను ఇంకా అంతకు మించి ఏమి లేదమ్మా, మేమేమి లేదు. ఆ యంత్రం ఏదో మా ఆయన ఉన్నప్పుడు ఇంతరావా అది ఎంత లేదు, ఇక కొంచెమే, ఆ కొంచెం కొనుక్కున్నాం అనుకో ఉంటుంది, ఎప్పుడైనా ఏదైనా వేసుకుని ఉండొచ్చులే అనుకొని నేను ఇదయ్యాను. అది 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 పక్కకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అప్పుడు నా కూతురు భయం వేసి, అమ్మో దాని మీద నాన్న ఇచ్చేసాడు, అది ఎలా పోతే ఏమంటుందో, అది ఎలా పోయింది, ఎలా పోతుందో ఏంటో, వాడు ఏం మాయ చేసి పట్టుకెళ్ళాడో అని కంగారు పడి ఎతికి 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 ఏసరిపోయి నన్ను చూసుకోవడానికి ఇప్పుడు బాధపడిపోతుంది అనమాట పిల్ల. నేను పిల్లని పిల్ల సంగతి మీకు చెప్తాను, నా సంగతి మీకు చెప్తాను. నేను ఏది మాయ చేయను, మర్మం చేయను, అబద్ధాలు ఆడను, నాకేం అవసరం లేదు. ఒక్క ఇలాంటి కష్టాలు ఎవ్వరికి రాకూడదు. ఎవరి ఇంట్లో వచ్చిన పరిగెట్టి వెళ్ళి పడిపోయేదాన్ని నేను, అంత చక్కగా నన్ను చూసుకునేవాళ్ళు. కానీ ఎవరికి తెలీదు. ఒక్క మా స్నేహితురాలకు ఉన్న మీకు అందరూ నా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకి తప్పించి ఇరుక్కు కానీ పొరుక్కు కానీ అస్సలు తెలియనే తెలీదు అమ్మా, నిజంగా చెప్తున్నాను. ఇది.